ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
వృషభ రాశి వారి వివాహ జీవితం ఎలా ఉంటుంది? వీరి జీవిత భాగస్వామిది అదృష్టమా దురదృష్టమా? ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేనటువంటి విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. వృషభ రాశి వారు ఎదుటి వారితో ఎలా బిహేవ్ చేస్తారో, వారి యొక్క గుణగణాలు ఏమిటో, అలాగే పాజిటివ్ పాయింట్స్ అలాగే నెగిటివ్ పాయింట్స్ ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం పన్నెండు పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ వృషభ రాశి చిహ్నాన్ని కనుక చూసుకుంటే ఎద్దు అని చెప్పుకోవచ్చు. ఎద్దు ఈ రాశి యొక్క జోడియాక్ సైన్. మనుషుల యొక్క బిహేవియర్ని, వారి లక్షణాలను బట్టే శాస్త్రాలలో పండితులు రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాశులకి ఒక్కో చిహ్నాన్ని పెట్టారు. ఎద్దుకు ఉండే లక్షణం ఏంటంటే కనుక దాని బరువు కంటే ఎక్కువ బరువును లాగి పనంతా పూర్తి చేస్తుంది. ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తుంది. ఆహారం పెట్టే అన్నదాతను ఎప్పటికీ మర్చిపోదు. అలాగే ఈ రాశి వారికి బాధ్యత ఎక్కువ, కఠోర శ్రమ చేస్తారు. వీరి మీద ఆధారపడిన మనుషులని కాలు కింద పెట్టి కూడా చూసుకుంటారు. వారి బలం కంటే ఎక్కువ శ్రమను చేయడానికైనా ఇష్టపడతారు. అందుకే బాధ్యతలు ఎక్కువ అని ఎక్కువ మందితో సంబంధాలు ఉంటాయి. అంటే కనిపించిన వారందరూ నా వాళ్లే అనుకుని నవ్వుతూ పలకరిస్తారు. ఒక్క మాటలో వృషభ రాశిలో జన్మించిన వారి గురించి చెప్పాలంటే కనుక ఊరందరూ చుట్టాలనే చెప్పుకోవాలి. అందరినీ ఆకట్టుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. కాంతివంతమైన ఉన్నతమైన భుజాలు, సుందరమైన నేత్రాలు, గంభీరమైన కంఠస్వరం, బలమైన శరీరం కలిగి ఉంటారు. కానీ వీరి ఆకారం, వీరి మనసు డిఫరెంట్ గా ఉంటాయి. అంటే మనసు వెన్నని చెప్పవచ్చు. పర్సనాలిటీకి వీరికి ఉన్న మంచి మనసుకి సంబంధం ఉండదు. కష్టాల్లో ఉన్నవారిని చూసి చలించిపోతారు. ఓర్పు ఎక్కువ, కానీ రెచ్చగొడితే మాత్రం ఉగ్ర రూపాన్ని చూపిస్తారు. కోపం వచ్చినప్పుడు మాత్రం తీవ్రంగా ఉంటుంది. కోపం వచ్చినా సరే వీరి తప్పు అందులో లేకపోయినా పశ్చాత్తాపపడుతూ ఉంటారు. అయ్యో అలా అనకుండా ఉండాల్సిందే అని వాళ్లలో వాళ్లే మదన పడుతూ ఉంటారు. మాట నిలబెట్టుకునే స్వభావం, ఇతరుల తప్పుల్ని ఈజీగా పసిగడతారు కానీ వ్యక్తీకరించరు. మనసులో దాచుకుంటారు. అవసరం అయినప్పుడే బయట పెడతారు. ప్రతి వ్యక్తి యొక్క మాటను, వారి కష్టాన్ని గణమానించేటటువంటి లక్షణం కలిగిన వారు ఈ రాశివారు. తద్వారా ఎదుటివారు నోరు తెరిచి అడగకపోయినా వారికి కావలసిన ప్రతి ఒక్కటి సహాయం చేయటానికి వీరైతే ప్రయత్నిస్తూ ఉంటారు. వృషభ రాశిలో కానీ జన్మించిన వారి ప్రథమ సంతానం విషయంలో ఆరోగ్యం బాగోపోవచ్చు. వారి పట్ల శ్రద్ధ వహించండి. వారి ఫస్ట్ సంతానం వీరైతే కనుక ఇబ్బందుల్లో ఉంటారు. అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, వారి పట్ల శ్రద్ధ పెట్టండి. వారి హెల్త్ కాస్త బాగోలేదని చెప్పుకోవాలి. అందుకే వీరి సంతానం పుట్టకముందే పెరుగును దానం చేయటం అలవాటు చేసుకోవాలి. వ్యాయామాలకు ప్రాధాన్యత ఇవ్వరు కాబట్టి ఆరోగ్య అలవాట్లనైనా వీరు పట్టించుకోవాలి. వీరిలో చాలా గొప్ప లక్షణాలు ఉంటాయి. స్నేహానికి చాలా ప్రాధాన్యతనిస్తారు. ఎవరికైనా డబ్బు సహాయం చేస్తే అది గుర్తుంచుకోకపోయినా ఎవరి దగ్గరైనా వీరు అప్పు తీసుకుంటే దాన్ని మాత్రం మర్చిపోరు. అంత డీసెన్సీ, అంత నిజాయితీ ఉంటాయి వీరిలో. అప్పు తీరిస్తే కానీ ప్రశాంతంగా ఉండలేరు. అలా ఈ రాశివారు ప్రత్యేకమైన లక్షణాలతో నలుగురికి ఉపకారం చేసేవారిలా ఉంటారు. ఈ రాశి వారి యొక్క లక్షణాలను ఏంటంటే కనుక కోపం తెప్పించడం, ఎంత కష్టం వచ్చినా కోపాన్ని అదుపు చేయడం కూడా అంతే కష్టం అనుకోవచ్చు. ఈ రాశి వారి పనితనం చాలా సాధారణంగా కనిపిస్తున్నా కూడా అది చాలా కఠినంగా చేస్తూ ఉంటారు. ఈ రాశిలో వారు మూడు నక్షత్రాలు ఉంటాయి. కృతిక నక్షత్రం, రోహిణి నక్షత్రం, మృగశిర నక్షత్రం. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుందో మనం తెలుసుకుంటున్నాము. ఈ యొక్క రాశి వారి నక్షత్రాల ప్రకారం ఈ రాశిలో వారికి సూర్యుని ప్రభావం వల్ల ఆవేశపరులై ఉంటారు. బాల్యంలో ధనిక జీవితాన్ని గడుపుతారు. అలాగే ఈ రాశిలో ఉన్నవారికి కష్టాలు, ఇబ్బందులు ఉంటాయి. బాడీ లాంగ్వేజ్లు కూడా ఎక్కువగా తెలిసి ఉంటాయి. భాషలు కూడా తెలిసి ఉంటాయి. భాషలను నేర్చుకునే నేర్పరితనం ఉంటుంది. తాత ముత్తాతలను గౌరవిస్తారు. ఇక పద్దెనిమిది లేక ఇరవై మూడు సంవత్సరాల అనంతరం ఈ నక్షత్రంలో జన్మించిన వారికి కొన్ని సమస్యలు ఎదుర్కొన్నా కూడా ముప్పై ఆరు నుండి నలభై ఒక్క సంవత్సరాల తర్వాత ఆ సమస్యల నుండి బయటపడి సుఖ జీవితాన్ని సాగిస్తారు. వీరికి దానగుణం ఎక్కువ, ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువగా ఉంటుంది. స్నేహానికి ప్రాణమిస్తారు. వీరికి మానసిక దృఢత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. మాతృమూర్తి యొక్క ప్రేమ ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి ప్రేమ వివాహాలు పెద్దగా కలిసికి రాకపోవచ్చు. అరేంజ్ మ్యారేజ్ అయితే భార్యాభర్తల నడుమ అన్యోన్యత ఉంటుంది. తనకు తాను సుఖపడుతూనే తన వారిని సుఖపెడతారు. వీరి మీద ఆధారపడిన వారిని కాలు కింద పెట్టకుండా చూసుకుంటారు. వంశానికి, కుటుంబానికి పేరు తెస్తారు. తాము అనుకున్నట్లు సంతానాన్ని తీర్చిదిద్దుతారు. వారిని క్రమశిక్షణతో పెంచుతారు. ఎప్పుడూ కూడా తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉంటారనే చెప్పుకోవచ్చు. వీరి యొక్క జీవితంలో అడుగుపెట్టిన ఒక స్త్రీ యొక్క డామినేషన్ ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించిన ప్రతి అంశము కూడా కుటుంబ సభ్యులతో చర్చిస్తూ ఉంటారు. వీరు విద్యావేత్తలు అవుతారు. మంచి పొజిషన్లో ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామి కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. తమకు నచ్చిన దానిని, తాము నమ్మిన దానిని ధైర్యంగా చేస్తారు. ధర్మం, న్యాయంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. వారికి ఏదైనా నచ్చితే వారికి కావాల్సిందే అన్నట్లు బిహేవ్ చేస్తారు. స్నేహితులు అంటే చాలా ఇష్టం. ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ వివరాలు తెలుసుకున్నారు కదండి. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.